న్యూస్. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారింది. ఒడిశా, బెంగాల్ తీరాన్ని ఆనుకుని ఇది ఏర్పడింది. క్రమంగా వాయు దిశగా కదులుతోంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరంలో తీవ్ర వాయుగుండంగా బలపడనుంది. దీని ప్రభావంతో ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ, అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది.
తెలుగు రాష్ట్రాలకు భారీ వర్ష సూచన జారీ చేసింది ఐఎండీ. రానున్న రెండు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. దక్షిణ మధ్య బంగాళాఖాతం, దాన్ని ఆనుకుని వాయువ్య బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడింది. వచ్చే ఇరవై నాలుగు గంటల్లో ఇది తీవ్ర వాయుగుండంగా మారే అవకాశముంది. రేపు రాత్రికి ఉత్తర ఒడిశా, పూరి మధ్యలో తీరాన్ని దాటే అవకాశముందని చెబుతున్నారు. దీని ప్రభావంతో రానున్న రెండు రోజుల్లో శ్రీకాకుళం, మన్యం, విజయనగరం జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయి. ఆ జిల్లాలకు రెడ్ అలర్ట్ హెచ్చరికలు జారీ చేశారు. విశాఖ, అల్లూరి, అనకాపల్లి, కాకినాడ, యానాంలకు ఆరెంజ్ అలర్ట్ ఇచ్చారు. విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో తక్కువ సమయంలో ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశముందని వాతావరణ శాఖ తెలిపింది. తీరం వెంబడి గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్లు, గరిష్టంగా డెబ్బై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశముందని చెబుతున్నారు. కళింగపట్నం, భీమునిపట్నం, గంగవరం, కాకినాడ పోర్టుల్లో మూడో నెంబర్ ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. వాయుగుండం ప్రభావంతో విశాఖలో రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా వర్షం పడుతోంది. లోతట్టు ప్రాంతాలు జలమయమవుతున్నాయి. వాళ్లు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. నగరంలో కుండపోతగా కురుస్తున్న వర్షంతో జనజీవనం స్తంభించిపోయింది. పలుచోట్ల విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. కంచరపాలెంలో ఇళ్లకు ఆనుకుని ఉన్న రైల్వే గోడ పడిపోయింది. కార్లు, బైకులు, కరెంటు పోల్ ధ్వంసమయ్యాయి. పక్కనే వినాయక మండపంలో ఉన్న చిన్నారులు సురక్షితంగా బయటపడ్డారు. ఎప్పుడేం జరుగుతుందోనని బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు స్థానికులు. శ్రీకాకుళం జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. బుడతవలస, బెజ్జపురం మధ్యలో ఉన్న గడ్డవాగులో పడి ఒక వాహనం కొట్టుకుపోయింది. అది గమనించిన స్థానికులు వాగు గట్టు వెంట పరుగులు పెట్టి డ్రైవర్ను కాపాడారు. మరోవైపు బుడుమూరు గడ్డ పొంగడంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. చెన్నై కోల్కతా జాతీయ రహదారిపై వరద నీరు నిలిచిపోవడంతో వాహనదారులు అవస్థలు పడ్డారు. విజయనగరం జిల్లాలో వర్షాలకు అధికారులు అప్రమత్తమయ్యారు. రిజర్వాయర్లకు వరద నీరు వచ్చి చేరుతోంది. లోతట్టు ప్రాంతాలకు హెచ్చరికలు జారీ చేశారు. మత్స్యకారులు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచించారు. భారీ వానలకు జమ్ముపేట రైల్వే అండర్ బ్రిడ్జిని వరద ముంచెత్తింది. విజయనగరం నుంచి తొండ్రంగి వెళ్తున్న ఆర్టీసీ బస్సు వరదలో చిక్కుకుంది. ఎడతెరిపి లేని వర్షాలతో గన్నవరం ఎయిర్పోర్టులో విమానాల రాకపోకలపై ఎఫెక్ట్ పడింది. ఇప్పటికే ఫ్లైట్స్ గంట ఆలస్యంగా నడుస్తున్నాయి.
మరోవైపు బుడమేరు పొంగడంతో పాటు ఏలూరు కాల్వ ఉధృతి పెరిగింది. దీంతో ఎయిర్పోర్టు పరిసర ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. మరో మూడు రోజులు ఇదే పరిస్థితి ఉంటే రన్వే మీదకు కూడా నీళ్లొచ్చే ప్రమాదముందని అధికారులు చెబుతున్నారు. అటు తెలంగాణలోని కుమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. దీంతో ఈ జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలను జారీ చేసింది. ప్రజలందరూ జాగ్రత్తలు పాటించాలని, అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. సోమవారం కూడా కుమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాల్లోనూ భారీ వర్షాలు పడే అవకాశముందని చెబుతున్నారు. హైదరాబాద్ను వర్షం వీడటం లేదు. కొట్టినప్పుడల్లా జడివాన ఈడ్చి కొడుతోంది. కుండపోత వానకు జంట నగరాలు జలమయమవుతున్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో డీఆర్ఎఫ్, జీహెచ్ఎంసీ సిబ్బంది అప్రమత్తమైంది.